రాష్ట్రంలో కొంతమంది అధికారులు మాజీ ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారు సో అంటూ మనకి ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగింది.
పులిహోర పట్టుకుని గబగబా మజ్జిగ పులిహోర గబగబా పరిగెట్టుకుని పోయి అది వచ్చింది. అది ఇది ఏం చేస్తున్నట్టు
అధిక శాతం సహకార సంఘాలు డీసీసీబీల్లో బినామీల పేరుతో రుణాలు తీసుకొని మింగేశారు. మేమేమైనా తక్కువ తిన్నామా అంటూ కొన్ని జిల్లాల్లో సహకార శాఖ అధికారులు కూడా దోపిడీకి గేట్లు ఎత్తేశారు.
అలా తర్వాత పాడేసాం తింటానమ్మా తర్వాత.
వైకాపా హయాంలో అప్పటి ఎమ్మెల్యేలు, మంత్రులు, కొందరు అధికారులు కూడా వారికి కొమ్ము కాశారు. విచారణ ఊసే లేకుండా చూశారు. కొంతమంది తూతూ మంత్రంగా విచారణ చేశారు. అలా అవినీతి పాల్పడిన వైకాపా నేతల్లో కొందరు ఎన్నికలకు ముందు, మరికొందరు ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వంలో అక్కడ పంచన చేరారు. స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు అండతో తమపై ఈగ వాలకుండా చూసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కొన్ని చోట్ల కీలక పదవులు వారికే దక్కాయి. అది అసలు ఇది వైకాపా ప్రభుత్వము లేదంటే కూటమి ప్రభుత్వం అంటే ఏంటనేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. అయితే అధికారులు ముఖ్యంగా ఉన్నత స్థాయి నుంచి దిగువ స్థాయి వరకు కూడా ఇప్పటి వరకు వైకాపా ఆధిపత్యమే కనిపిస్తుందని వాపోతున్నారు. ఎక్కడికైనా స్థానిక కూటమి పార్టీల నేతల ఒత్తిడితో అధికారులు విచారణకైతే ఆదేశించినా కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు వెంటనే రంగంలోకి దిగి నిలుపుదల అయితే ఉత్తర్వులు అయితే చేస్తున్నారన్నమాట. లేదంటే అక్కడ యంత్రాంగం ద్వారా ఒత్తిడి తెచ్చి విచారణ అయితే అడ్డుకుంటూ ఉన్నారు. ఇక సభా సంఘం రంగంలోకి దిగేది ఎప్పుడు అనేది అర్థం కావట్లేదు, ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి. ఇక ఆప్కాబ్లో కూడా అక్రమాలు జరిగాయి. వైకాపా హయాంలో ఆప్కాబ్లోనూ పెద్ద ఎత్తున అక్రమాలు చోటు చేసుకున్నాయి. వివిధ కార్పొరేషన్లకు 1600 కోట్లకు పైగా అక్రమంగా రుణాలు మంజూరు చేశారు. శ్రీనిధి కార్పొరేషన్ 1300 కోట్లు ఇచ్చారు. నాబార్డు ద్వారా వచ్చిన నిధుల్లో కోర్ బ్యాంకింగ్ సాఫ్ట్వేర్ కొనుగోలు అవకతవకలు కూడా చేసుకున్నాయి. గోదాముల్లో నిధుల్ని మళ్ళీ దారి మళ్లించారు. వైకాపా ప్రభుత్వంలోనే ఆప్కాబ్ ఎండీగా శ్రీనాథ్ రెడ్డి నియమితులయ్యారు. నాబార్డు నుంచి డిప్యుటేషన్పై వచ్చిన ఆయన గడువు ముగిసిన తిరిగి వెళ్ళలేదు. సో ఈ విధంగా అక్కడ కూడా అనేక విషయాలు అయితే చోటు చేసుకున్నాయి అన్నమాట, అక్రమాలు. సో ఈ నేపథ్యంలో ఉద్యోగులు వీరికైతే సహకరిస్తున్నారా లేదంటే ఉద్యోగులు సహకరించకపోయినా నాయకులే సహకరిస్తున్నారా అని అయితే వస్తుంది. అడితిరిగి ఇడితిరిగి మొత్తం మీద ఉద్యోగ స్వామ్యం మీదే పడుతుందన్నమాట ఆ చెడ్డ పేరు. సో ప్రజెంట్ అయితే అధికారుల మీదే చెడ్డ పేరు అయితే పడుతూ ఉంది. సో అందుకే వీడియో చేయడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.